శ్రీ రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు బీలా మసాంతరావు గారు ఎమ్మెల్సీ మరియు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వేదిక విధులు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పత్రికా విలేకరులందరికీ నా నమస్కారం ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు ఈ రాష్ట్రంలో నలుగురు ఉండేవాడు రెడ్డి గారు రెడ్డి గారు సత్తల రామకృష్ణారెడ్డి గారు ఇంకొక ఆయన ఈ నలుగురు కూడా నేరుగా ఇంట్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కూర్చొని రాష్ట్రంలో పార్టీ పరిస్థితులు పార్టీ నాయకులు కార్యకర్తలు అన్నింటి మీద అభివృద్ధి కార్యక్రమాల మీద సంక్షేమ కార్యక్రమాల మీద చర్చించేవాడు అంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత కుటుంబ సభ్యులు వీడన అయితే ఒక వ్యక్తి ఈ మధ్యన వె ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళేవాడు ఆయనతో కూర్చొని పోల్చేసేవాడు రోజు ఎక్కడికి వెళ్ళాడు గేటు పైపు పొందాలి లోపలికి రాలేడు వాడుకుంటారు వదిలేస్తారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టి వెళ్ళిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు ఆయన భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బాహుపు విజయసాయి రెడ్డి గారు గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు అవతల నాయకుల్లో గుండెల్లో రైతులు పరిగెత్తా ఉన్నాయి విజయసాయి రెడ్డి గారు నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తి ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాల అందదండలుగా ఉంటూ ఆయన పార్టీకి ఎంతో కృషి చేస్తా ఉన్నారు రాజ్యసభ అయిన తర్వాత ఇంట్లో కూర్చోలేదు వెళ్ళిపోయిన రాజ్యసభ మెంబర్ మాదిరిగా చక్రం తిప్పే వైఎస్ఆర్ ఒకరి దగ్గర లబ్ధి పొందినప్పుడు ఒకరి ద్వారా పదవులు పొందినప్పుడు నిజాయితీగా ఉండాలి ఆ విధంగా కాకుండా నెల్లూరు టౌన్ లో ఒక ముస్లిం నాయకుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది మన నియోజకవర్గమే కాదు జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులందరినీ కూడా మనం చేస్తా ఉన్నా గుర్తుపెట్టుకోండి ఒక పేద కుటుంబంలో యాభై ఏళ్ల చరిత్ర తర్వాత నెల్లూరులో ఒక ముస్లిం క్యాండిడేట్ కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయినాడు ఈ నియోజకవర్గంలో కాదు అన్ని నియోజకవర్గాల్లో ముస్లిం మైనారిటీ సోదరులంతా కూడా మీ సత్తా ఏదో చూపించాలి మీ ధైర్యం ఏందో చూపించాలి మీ పదం ఎంతో చూపించాలి మీరేందో చూపించండి అంటే ఆయనకి డబ్బు ఉండొచ్చు ఆయన పెద్ద కోటేశ్వరుడు కావచ్చు ఒక ముస్లిం పేద కుటుంబం నుంచి ఎమ్మెల్యేలు కాకూడదు ఎంపీలు కాకూడదు కాకూడదు రాజ్యసభ మెంబర్లు కాకూడదు తప్పు చేశారు పేదవాడు పైకి రాకూడదు రాజకీయంగా ఎందుకు నేను అంత ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఈ రోజు పార్టీని వదిలిపెట్టిపోయినావు ఎవరి వల్ల నువ్వు ఆరు సంవత్సరాలు రాజ్యసభరే బ్రహ్మాండంగా లేవు కదా ఢిల్లీలో కూర్చొని ఎక్కడెక్కడ కాంట్రాక్ట్ చేసుకుంటావు నేను తీసుకొచ్చాను నా నియోజకవర్గంలో ఎక్కువగా నేనే తిప్పాను అతన్ని ఇంకెవరు కూడా తిప్పలేదు ఓదో తీసుకొచ్చి ఎక్కువగా తిప్పాను కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మక ద్రోహం చేశాడు ప్రజలు క్షమించదు విజయసాయి నా ఎంపీ అభివృద్ధి అవ్వడం మనందరికీ అదృష్టం మంచి మనసులో మహారాజు ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి పార్టీ నాయకులు కార్యకర్తల కష్టాలు కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి మనలో ఒకరిగా ఉంటాడే కానీ నేనేదో రాజ్యసభ మెంబర్ని జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిని అనే గర్వం ఏ రోజు ప్రదర్శించలేదు నాకు వరకు మంచి మనసుతోనే మన మధ్య ఉన్నాడు అందరూ బాగుండాలని కోరుకుంటారు విజయసాయి రెడ్డి గారి దగ్గర ఎప్పుడు కూడా నేను పోటీ స్వదని చూడలేదు ఆయన ఓపిక ఎంతమంది ఏ జిల్లా నుంచి వచ్చినా ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా విజయవాడలో దగ్గర కూర్చొని పెట్టుకుని మాట్లాడతాడు నేనే సాక్ష్యం చాలా మంది మన జిల్లా వాళ్ళని కాదు ఇతర జిల్లా వాళ్ళని కూడా దగ్గర పెట్టుకొని మంచి మనసుతో మనసు విప్పి మాట్లాడతాడు అక్కడ డబ్బు మాట్లాడుతుంది ఇక్కడ మనసు మాట్లాడుతుంది రెడ్డి గారు బాహించిన రాలేదు మన జిల్లా వాసి నెల్లూరు జిల్లా సింహపురి సింహం రెడ్డి గారు వాళ్ళకి నిద్ర లేదు విజయసాయి పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు పోటీ చేయాలన్నా వద్దా అనే ఆలోచనలు కూడా ఉండాలి అదే విజయసాయి రెడ్డి గారి దెబ్బ ఉండాలి కొంచెం అన్న ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంతా వెళ్ళిపోవాలన్నా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా చేయొచ్చా తప్పు ఇంకొకటి కూడా దహితంగా ఉండండి ఠాకాలు వచ్చిన అంబానీ వచ్చిన ముఖేష్ అంబానీ వచ్చిన ప్రసన్న కుమార్ భయపడ్డానికి శ్రీనివాస రెడ్డి గారు అర్థం మనకు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు కార్యకర్తలు ఉన్నారు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం అందరి ఆశీర్వాదం మనకు ఉంది మన పని మనం చేద్దాం ప్రజలకు వెళదాం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు మన ఎందుకు కూడా పెట్టలేదు కూడా అదే ఉండండి ఏమీ చేయలేదు వాళ్ళ బ్రతుకులంతా చేతుల్లో ఉన్నాయి అవన్నీ కూడా బయటపెడతాం ఎక్కడా కూడా వెనక మరలా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు అన్ని సర్వేలు కూడా మనవైపే చూపిస్తున్నాయి ఇద్దరు ముగ్గురు సర్వేలకి ఆ సంస్థలకి డబ్బులు ఇచ్చి చెప్పించుకుంటున్నాడే తప్ప మరలా మన ప్రభుత్వమే రాబోతా ఉంది